MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
సార్, ఎందుకు సార్ కౌంటర్ మూసేశారు? ఇదెందుకు?
Anantapur urban postal ballot counters మొత్తం క్లోజ్ చేశారు. గత 3 రోజుల నుంచి ఒకరోజు ఎక్స్టెన్షన్ ఉంటుంది, ఎక్స్టెన్షన్ ఉంటుంది అని చెప్పేసి సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వైరల్ చేశారు. దాంతో ఉద్యోగులందరూ ఈరోజు లాస్ట్ డే వెళ్ళి వేద్దాం అనుకుని ఆగి ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే అధికారులు ఈరోజు పోస్టల్ బ్యాలెట్ లేదు, మాకు ఇన్స్ట్రక్షన్స్ లేవని చెప్పేసి వెనక్కి పంపించారు. కానీ ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు ఎక్స్టెన్షన్ ఉందని చెప్పేసి నిన్న రాత్రే కలెక్టర్ ఆఫీస్ నుంచి రావడం జరిగింది. కానీ ఉద్దేశపూర్వకంగా ఇక్కడుండే ఎన్నికల అధికారులు ఉద్దేశపూర్వకంగా క్లోజ్ చేసి పోలింగ్ కౌంటర్లు క్లోజ్ చేశారు. పొద్దున వచ్చి గట్టిగా అడిగితే 4 కౌంటర్లు కానీ 2 కౌంటర్లు ఓపెన్ చేసి కూర్చోబెట్టారు. దాంట్లో కానీ ఇంకా అధికారులు రాలేదు. దానికి కానీ ఇంకా system operator plus form 12C apply చేసిన ప్రింట్లు కానీ ఇంకా ఇప్పటి వరకు ఇవ్వలేదు ఏజెంట్ కానీ ఎవరికి కానీ. ఏమని అడిగితే వస్తున్నారు, ఇంకా చేస్తాము అది అని చెప్పేసి నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈసీ వాళ్ళకి ఫిర్యాదు చేస్తున్నాము. గత 3 రోజుల నుంచి బ్రహ్మాండంగా జరిగింది. తెలుగుదేశంకి మెజార్టీ వస్తుందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ కుట్ర పని చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఆలోచించుకోవాలా. ఎంప్లాయీస్ తిరగబడుతున్నారని చెప్పేసి మొన్నటి రోజు జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బులు ఇవ్వడానికి వచ్చినా కానీ చాలైపోవాయి, మీ డబ్బులు మాకు అవసరం లేదు, ఇంత నష్టపోయినాము, ఇంకా ఎంత నష్టపోతాం మేము అని చెప్పేసి వెనక తిరిగి మాట్లాడే పరిస్థితి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో. ఇవన్నీ గమనించి అధికారులతో కుమ్మక్కై ఈ పోలింగ్ స్టేషన్లు మూసివేయించడం జరిగింది. పొద్దున ఇక్కడికి వచ్చి గట్టిగా అడిగిన తర్వాత 2 పోలింగ్ స్టేషన్లు ఓపెన్ చేశారు. దాంట్లో కానీ ఇంకా కొంతమంది అధికారులు రావాలి. దీన్ని ఒకసారి గమనించి ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం.